ఈవీఎంలో నమోదయ్యే ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చాలంటూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలు కాగా వీటిపై విచారణ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. ఈవీఎంలపై అనుమానం ఉందని ఎన్నికలపై ఆదేశాలు ఇవ్వలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కేవలం అనుమానాలు, ఆరోపణలతో ఎన్నికల ప్రక్రియను నియంత్రించలేమంటూ వ్యాఖ్యలు చేసింది సర్వోన్నత న్యాయస్థానం.
ఈవీఎంలో నమోదయ్యే ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చాలంటూ సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలు కాగా వీటిపై విచారణ చేపట్టిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాల ధర్మాసనం ఈవీఎంల పనితీరుపై అనుమానం ఉందనో, వాటిని నియంత్రణలోకి తీసుకుని ఫలితాలను తల్లకిందులు చేయొచ్చనో ఆరోపణలతోనూ ఎన్నికల ప్రక్రియను నియంత్రించలేమని స్పష్టం చేసింది. ఈవీఎంలలో మార్పులు చేసే ఆస్కారం ఉందని, అందుకే బ్యాలెట్ పేపర్ విధానమే ఉత్తమమని వాదించే వారి ఆలోచనను మార్చలేమని వ్యాఖ్యానించింది కోర్టు. పిటిషన్దారులు లేవనెత్తిన ప్రశ్నలపై తమ అనుమానాలను నివృత్తి చేసుకునేందుకు జడ్జీలు కేంద్ర ఎన్నికల అధికారి నితేష్ వ్యాస్ను కోర్టుకు రప్పించి ఐదు ప్రశ్నలు సంధించారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Micro కంట్రోలర్లను ఎక్కడ బిగిస్తారు, వాటి ప్రోగ్రాంను మళ్లీ మార్చొచ్చా అంటూ ఈసీ అధికారి నితీష్ వ్యాస్ను ప్రశ్నించారు జడ్జీలు. దీంతో బ్యాలెట్ యూనిట్, వీవీప్యాట్, కంట్రోల్ యూనిట్లలో మైక్రో కంట్రోలర్లను బిగిస్తామని, వాటి ప్రోగ్రాంను సరిచేసేందుకు ఎవరైనా ఓపెన్ చేస్తే పనిచేయకుండా పోతాయని ఎన్నికల అధికారి నితేష్ వ్యాస్ వివరణ ఇచ్చారు. ఈ వివరణతో అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ తరపు సీనియర్ న్యాయవాది ప్రశాంత్ భూషణ్ విభేదించారు. ఎన్నికల గుర్తులను అప్లోడ్ చేసేటప్పుడు తప్పుడు ప్రోగ్రాంను అప్లోడ్ చేసే ఆస్కారం ఉందని వాదించారు. దీనిపై జడ్జి దత్తా కల్పించుకుని మీ ఆలోచనలను మేం మార్చలేం, ఈసీ వంటి రాజ్యాంగబద్ధ సంస్థను నియంత్రించలేమని వ్యాఖ్యానించారు. ఈవీఎంల సోర్స్ కోడ్ను బహిర్గతం చేయాలని మరో పిటిషనర్ తరపు న్యాయవాది సంతోష్ వాదించగా కుదరని పని అని జడ్జి తిరస్కరించారు. ఈవీఎంల పనితీరుపై ఐదు ప్రధాన ప్రశ్నలకు ఎన్నికల కమిషన్ నుంచి వివరణలను రాబట్టి ఇరు వర్గాల వాదోపవాదాలను విన్న అనంతరం ఈవీఎంలపై అన్ని సందేహాలను ఎన్నికల కమిషన్ నివృత్తి చేసినందువల్ల మళ్లీ బ్యాలెట్ పేపర్ పద్ధతికి తిరిగి వెళ్లే ప్రసక్తే లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు ఎన్నికలను నియంత్రించలేదని, ఒక రాజ్యాంగ సంస్థపై పెత్తనం చెలాయించే అథారిటీ వ్యవహరించలేదని స్పష్టం చేసింది.
కేవలం అనుమానం ఆధారంగా ఆదేశాలు జారీ చేయలేమని, హ్యాకింగ్ జరిగిన ఉదంతాలు లేవని పిటిషనర్ పేర్కొన్న నివేదికే స్పష్టం చేసిందని వ్యాఖ్యానించింది సర్వోన్నత న్యాయస్థానం. ఐదు శాతం వీవీప్యాట్ స్లిప్పులను ఈవీఎంలతో పోల్చి చూడాలంటూ గతంలో సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పును ఎన్నికల కమిషన్ అమలు చేసిందని ధర్మాసనం గుర్తు చేసింది. ఇంకా ఏదైనా దుర్వినియోగం జరిగినట్లు ఏ అభ్యర్థి అయినా ఫిర్యాదు చేస్తే అప్పుడు చూద్దామని తెలిపింది. ఈవీఎంల వ్యవస్థనే పటిష్టం చేసేందుకు ఆదేశాలు జారీ చేసే అంశాన్ని పరిశీలిస్తామని పేర్కొంది సుప్రీంకోర్టు. ఈవీఎంలలో ఒక కంట్రోల్ యూనిట్, ఒక బ్యాలెటింగ్ యూనిట్ ఉంటాయి. ఈ రెండింటిని అనుసంధానిస్తూ ఒక కేబుల్ ఉంటుంది. ఈ రెండు voter verified paper audit trail యంత్రానికి అనుసంధానమై ఉంటాయి. ఓటర్ వేసిన గుర్తుకే ఓటు పడింది లేనిది ఈ వీవీప్యాట్ యంత్రం ద్వారా తెలుసుకోవచ్చు. ఈ మూడు యూనిట్లపై తమకున్న సందేహాలను ధర్మాసనం ఈసీ ముందు పెట్టింది. వాటిలోని మైక్రో కంట్రోలర్ల గురించి వివరణ కోరింది. వాటిని ఒక్కసారి మాత్రమే ప్రోగ్రామ్ చేయగలమా లేక రీప్రోగ్రామింగ్ చేసే వీలుందా అని ప్రశ్నించింది. దీనికి ఈసీ మూడు యూనిట్లలోనూ వేర్వేరు మైక్రో కంట్రోలర్లు ఉంటాయని, వాటిని ఒక్కసారి మాత్రమే ప్రోగ్రామ్ చేసే వీలుంటుందని కోర్టుకు తెలిపింది. కేంద్ర ఎన్నికల అధికారి వివరణను తోసిపుచ్చారు పిటిషనర్ తరపు న్యాయవాది ప్రశాంత్ భూషణ్. ఈవీఎంల మైక్రో కంట్రోలర్ యూనిట్ల ఫ్లాష్ మెమొరీలను మళ్లీ ప్రోగ్రామింగ్ చేయవచ్చని వాదించారు. అయితే పిటిషనర్ తరపు న్యాయవాది అభిప్రాయంతో కోర్టు ఏకీభవించలేదు. వీవీప్యాట్లోని ఫ్లాష్ మెమొరీలో ఏ సాఫ్ట్వేరు ఉండదని, కేవలం వెయ్యి ఇరవై నాలుగు వరకు ఎన్నికల గుర్తులనే లోడ్ చేయగలరని, దాని మెమొరీయే తక్కువ స్థాయిలో ఉంటుందని ఎన్నికల కమిషన్ ఇచ్చిన వివరణను గుర్తు చేసింది. ఎన్నికల కమిషన్ ఇచ్చిన సాంకేతిక నివేదికను విశ్వసించాలని స్పష్టం చేసింది సుప్రీంకోర్టు.
ఈవీఎంల పనితీరుపై ఐదు ప్రధాన ప్రశ్నలకు ఎలక్షన్ కమిషన్ నుంచి వివరాలను రాబట్టి ఇరు వర్గాల వాదోపవాదనలు విన్న అనంతరం సుప్రీంకోర్టు ఎన్నికలను నియంత్రించలేదని, ఒక రాజ్యాంగ సంస్థపై పెత్తనం చలాయించే అథారిటీగా వ్యవహరించలేదని స్పష్టం చేసింది.